అన్న రెండు రోజులు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి, ఎలా అనిపిస్తుంది?
ఏముందండి దొంగ లెక్కలన్నీ, దొంగ వ్యవహారం కాక ఏముంది? చంద్రబాబు నాయుడు చెప్పేదన్నీ అబద్ధాలే, ఒక్క కూత కూడా నిజం లేదు.
ఉమ్,
వేసి ఓటేసి మోసపోయినాం. ఖమ్మం జగన్మోహన్ రెడ్డి ఉంటే బాగుపడేవాళ్ళం.
ఉమ్,
ఆయన కాజేసినందుకు మేమే ఓటు వేయకుండా మేమే మా చేతులారు చేసుకున్నాం. అది
ఉమ్. ఏప్రిల్ మే నెలలో విద్యార్థులకి తల్లికి వందనం వేస్తాను.
అందరికి వేస్తాడు చంద్రబాబు నాయుడు, అందరికి వేస్తాడు. వాడు బొంద కూడా వేయలేడు.
ఉమ్,
అనవసరం వేస్ట్లో చెత్త గవర్నమెంట్ అంటే చెత్త గవర్నమెంట్.
ఉమ్,
పవన్ కళ్యాణ్ అన్నాడు, మరి ఇంక అతను కదిలితే ఇంకా మాలేసుకుంటున్నాడు. అసలు అర్థమే కావట్లేదు పవన్ కళ్యాణ్ అంటే.
ఉమ్. పవన్ కళ్యాణ్ గారు కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది, మరో పదిహేను ఏళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందని.
ఏముండదండి, అది ఐదు సంవత్సరాలతోటి కూలిపోద్ది, దాన్ని మించింది ఏమి లేదు.
ఉమ్, ఉమ్.
నెక్స్ట్ కాబోయే సీఎం జగన్మోహన్ రెడ్డి.
ఆ, ఎందుకని అంటారు?
మిరప తోటేసి అనవసరంగా ఐదు ఎకరాలు వేసి ఏడు లక్షలు లాస్ వచ్చింది మాకు. మూటలు మోసుకోవడానికి విజయవాడ వచ్చాం ప్రకాశం డిస్టిక్ నుంచి. ఆ కర్మ ఏంది?
ఉమ్. గత ప్రభుత్వాలు ఎలా ఉండేదన్నా మిర్చి?
గత ప్రభుత్వంలో కింటా వచ్చేసి ఇరవై మూడు వేలు అమ్మాయి, ఇరవై మూడు వేలు పాతిక వేలు అమ్మాయండి.
ఉమ్,
ఇప్పుడు తిప్పి తిప్పి అంటే పదివేలు పదకొండు వేలు పెడపెట్టలాడుతున్నది.
ఉమ్,
మా ఎకరానికి వచ్చేసి లక్ష పాతిక వేలు పెట్టుబడి వస్తుంది.
ఉమ్,
ఇలా కూలీలు ఐదు వందలు కూలీ, మామూలు లేదు, బాదుడే బాదుడు.
ఉమ్,
త్వరలో కూడా ఆయిల్ రేట్లు కూడా పెరుగుతున్నాయి. ఇంకా తర్వాత మాట్లాడదాం మళ్ళీ.
ఉమ్. కాదు, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకు వచ్చారు కదా, రైతుల సమస్యల మీద.
ఆయన రాబట్టే కేంద్రం కాడికి పోయింది చంద్రబాబు నాయుడు, లేకపోతే అది కూడా పట్టించుకునేవాడు కాదు.
ఉమ్, ఉమ్.
జగన్ అంటే పవర్ పవరే.
పవర్ పవరే. ఉమ్, రాబట్టే చంద్రబాబు నాయుడు గారు గిట్టుబాటు ధర పెంచారంటారా?
యా ఏముంది జగన్మోహన్ రెడ్డి రాబట్టి ఆయన గిట్టుబాటు ధర ఏం పెంచలేదండి, ఉన్న రేటే అది.
ఉమ్,
గిట్టుబాటు రేట్ ఏముంది, ఉన్న రేటే ఉంది, తప్పేముంది అది.
ఉమ్, ఇంకా
ఏం పెంచాడు ఆయన?
ఉమ్,
బొంద పెంచాడు, ఏ రూపాయి బిల్ల కూడా పెంచలే అక్కడ.
ఉమ్. అది మిర్చి రైతులకి అండగా ఉంటుంది కూటమి ప్రభుత్వం అని కూడా చెప్పారు.
ఏం లేదండి, కూటమి ప్రభుత్వం లేదు.
ఉమ్,
మిర్చి రైతులకు ఒక జగన్మోహన్ రెడ్డి వస్తేనే ఏదైనా.
ఉమ్.
మిర్చి రైతులు కొంతమంది ఉరితాళ్ళే ఏడు ఉరి
కొంతమంది మిర్చి రైతులు ఈ ప్రభుత్వమే బాగుంది, కూటమి ప్రభుత్వమే గత ప్రభుత్వం కంటే మాకు గిట్టుబాటు ధర వస్తుంది, మంచిగా పండుతున్నాయి, మంచిగా ఉంటుంది అంటున్నారు కదా.
అవన్నీ ఒట్టి మాటలేనండి. ఒకసారి మిర్చి అడికాడికి పోయి రైతులను పరామర్శించండి, చెప్తారు వాళ్ళే.
ఉమ్,
ఆడికి పోయి అన్నానికి పోయిన వాళ్ళకి కూడా టోకన్ల కాడ నూట యాభై రూపాయలు తీసుకుంటున్నారు భోజనానికి.
ఉమ్,
నిన్న ఏం లేదు, జస్ట్ మాయ వేసుకొని పోతే నూట యాభై రూపాయలు భోజనానికి తీసుకుంటున్నారు. ఏంటంటే ఎమ్మెల్యేలకి వాళ్ళకి వీళ్ళకి లంచాలు పోవాలంటున్నారు. మనం ఏం మాట్లాడాలి వాళ్ళ కాడ?
ఉమ్.
ఇయటం తినటం రావటం అది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకాలు చూస్తే ఓట్లేసారంటారా ప్రజలు?
ఆ ఏసే మోసపోయింది, ఏసే మోసపోయింది అనవసరంగా.
వేసే మోసపోయారు. ఉమ్.
చెత్త గవర్నమెంట్ అంటే చెత్తలో ఇదే నెంబర్ వన్.
ఆ పథకాలు మొత్తం అమలు చేయాలంటే జగన్మోహన్ రెడ్డి అందరికీ పథకాలు ఇచ్చేసి రాష్ట్ర ఖజానా ఖాళీ చేశాడు, అందుకోసం అమలు.
యా ఏం కాదు, నేను ఎప్పుడు వార్తలు వింటా.
ఉమ్.
ఆయన ఆయన చేసిందే అప్పులు తక్కువ. ఈయన జగను జగన్ చేసిందే అప్పులు తక్కువ పూర్తి అయినా కానీ ఐదు సంవత్సరాలు ఆయన ఉండబట్టి ఆయా కరోనాలో అందరికీ ఇంటింటికి తిరిగి విసారించి మందులు ఇచ్చారు.
ఎవరు? హ్మ్.
కరోనా గురించి మందులు ఇచ్చారు. అక్కడక్కడ దగ్గర దగ్గర హాస్పిటల్లో పెట్టి చూశారయ్యా.
హ్మ్.
ఎవరైతే ఏంది మరి ఆయన కొడుకు వచ్చినాక నేనయ్యా అమ్మో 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 ఘోరాలు ఘోరాలు. మాదైతే పిడుగురాళ్ళ కల్లి మా పుట్టిల్లు నర్సరావుపేట.
ఓకే. ఆ!
ఏం గొడవలు, ఏం భయం వేస్తుందయ్యా.
హ్మ్.
ఏందయ్యా ఆయన ఉండంగా అమ్మ ఒడి ఇచ్చిండు పిల్లలకి బంగారం వాళ్ళ స్కూల్లో. ఇప్పుడు ఏముంది?
అమలు చేయాలంటే కొన్ని రోజులు టైం పడుతుంది.
ఏమో ఆయన మాటలు నమ్మకాలు లేవు, ఆయన మాటలు నమ్మకాలు లేవు అయ్యా.
హ్మ్.
అట్నే చెబుతుడు కానీ చెప్పటానికి చెబుతుడు కానీ పనులు చెయ్యడం.
హ్మ్.
ఆయన చెప్పటానికే చెబుతుడు, పనులు మటుకు చెయ్యడు.
హ్మ్. పేదవారిని కూడా ధనికులు చేస్తామని చెప్పారు కదా!
అవన్నీ మోసాలు మాయలు, అదంతా మోసమే.
కాదు బామ్మ గారు, ఇప్పుడు మరి గత ప్రభుత్వంలో వాలంటీర్స్ ఉండేవాళ్ళు.
ఇంటింటికి వచ్చేవాళ్ళు. జగన్ వచ్చినాకనే ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తున్నారు, పింఛన్ డబ్బులు. అంతకుముందు ఏడుందయ్యా? జగన్ రాబట్టే మూడు వేలు నాలుగు వేలు పోటీ పోటీల మీద మనం చీటీ పాట పెడితే ఎట్ట పోటీ, అది జగన్ రాబట్టి. లేకపోతే అంత పింఛన్ లేదు లేదు.
హ్మ్. హ్మ్. జగన్ వచ్చిన కాడ నుంచే పథకాలు అనేవి వచ్చాయి.
అన్నీ ఆ పథకాలు జగన్ వచ్చిన కాడి నుంచేనయ్యా.
హ్మ్.
ఆయన పేదల పా పాలిటి పెన్నిటి, ఆయన కడుపు చల్లంగా ఉండా, ఆయన బాగుండాలయ్యా. మన అందరికి పేదోళ్ళకి అందరికి బాగుండాలి, ఆయన ఆయన చల్లంగా ఉండాల.
కా హ్మ్. కాదు మరి ఇప్పుడు అందరికి అన్ని పథకాలు ఇచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారంటే ఏం చెప్తారు వైసీపీ పార్టీ?
ఏం చెప్పారా? అది దేవుడికి తెలియాల. ఆయనకి ఓట్లు వెయ్యక కాదు ఆయన ఓడిపోయింది, అదంతా ప్రజలకు తెలుసు, దేవుడికి తెలుసు.
హ్మ్. మరి కాదు కాదు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకాలు చూసి ప్రజలందరూ ఓట్లేసారంటారా?
ఆ ఓట్లు వేశారు,
హ్మ్.
నమ్మి మోసపోయినాం.
ఓట్లు వేసి నమ్మి మోసపోయారు, నమ్మి మోసపోయారయ్యా జనము.
హ్మ్.
ఏంది మీకు నాలుగు వేలు ఇస్తానంటే నాకు ఇస్తాండు నాలుగు వేలు.
హ్మ్.
మరి పక్కలోళ్ళు మరి మేము మాకు వత్తంటే వాళ్ళు పక్కలోళ్ళు సూర్యమంటారు కయ్యా, మేము తింటంటే వాళ్ళు చూస్తారు కదా.
హ్మ్.
అందరూ అందరం బాగుండాలి కదయ్యా.
హ్మ్. మహిళలకు ఆహ్, పద్దెనిమిది ఏళ్ళ పిల్లలకి పదిహేను వందలు.
నాకు ఇచ్చాడయ్యా పద్దెనిమిది పద్దెనిమిది వేల ఎంత ఏడు వందల యాభై రూపాయలు.
యాభై.
ఎంత కరోనా ఉండ నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు, నాలుగు సంవత్సరాలు. నా తండ్రి ఆయన ఉంటే నేనయ్యా ఆయన ఉంటేనే.
మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలకి పదిహేను వందలు ఫ్రీ బస్సు, గ్యాస్ సిలిండర్స్.
ఏయి ఏయి బొస్సు అన్నాడు, ఏది
బస్సు తిరుగుతుంది పెద్ద సంక్రాంతి కాడి నుంచి, ఎక్కట్లే రోజు.
ఏడా ఎవరు? అమ్మ ఆకు
సంక్రాంతి పండుగ కంచి తిరుగుతుంది రోజు.
లేదు లేదు అయ్యా మాయే ఒట్టిదే, ఓట్ల కోసం ఓట్ల కోసం అయ్యా మాటలు.
తల్లికి వందనం కూడా వేస్తుంటే చంద్రబాబు నాయుడు.
తల్లి వందనం లేదు పాపం, ఎవరికి లేదు, ఉసూరుమంటా ఉండ. ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు.
ఆగు.
అయ్యా నాకైతే నలుగురు ఆడపిల్లలు.
ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అని చెప్పారు కదా.
ఒక ఆయన ఎవరో కానీ మేము లైన్లో చూసినాం టీవీలో, నీకు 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 అంటున్నాడు,
ఆ,
నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నలభై ఐదు వేలు, యాభై వేలు.
నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు. ఒట్టిదేనాయా మాటలన్నీ ఒట్టియేనాయా. ఎందుకయ్యా సర్దుకొని ఉండటమే, ఇంకా ఆయన వచ్చిన దాకా సర్దుకొని ఉండటమే ఎట్టో కట్ట.
ఆ. సరేనా అన్న, రెండు రోజుల నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
చెప్ప అసెంబ్లీ సమావేశాలంటే ప్రస్తుతానికి బాగానే ఉంది. ప్రజెంట్ ప్రభుత్వం బాగానే నడుస్తుంది.
ఉమ్, నిన్న సీఎం గారు మాట్లాడుతూ పిల్లలకి తల్లికి వందనం అన్నాము, అలాగే సుఖీభవ కూడా అమౌంట్ సిద్ధపరుస్తున్నాము, త్వరలోనే మార్చి ఏప్రిల్లో వాటికల్లా సిద్ధపరిచి అమౌంట్ వేస్తామని చెప్పడం కూడా జరుగుతుంది.
ఆ! హ్మ్.
ఎలా?
తప్పకుండా వస్తాయి. కంగారు అవసరం లేదు. వస్తాయి. అది ప్రజెంట్ ప్రభుత్వం నడవాలి కాబట్టి, పోయిన హయాంలో బాగా అప్పులు ఉన్నాయి కాబట్టి చేయాలి కాబట్టి చే జరగాలి కాబట్టి వస్తాయి. రానని ఉండదు. ప్రభుత్వం కంపల్సరీ చేస్తది. జనాలు కూడా ఇబ్బంది పడకుండా చెయ్యాలి, ఆలోచించి మాట్లాడాలి. అది.
ఉమ్, అలాగే నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇస్తామని చెప్పాము, అవి కూడా సిద్ధపరుస్తున్నాము, త్వరలోనే ఆ అమౌంట్ కూడా శాంక్షన్ చేసి వేస్తామని చెప్పడం కూడా జరుగుతుంది.
హ్మ్. ఆ! వస్తాయి. కంపల్సరీగా వస్తాయి.
కంపల్సరీగా వస్తాయి.
వస్తాయి.
నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు మరో పదిహేను ఏళ్ళు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉమ్,
రావాలి. కూటమి ప్రభుత్వం కంపల్సరీగా రావాలి. ప్రభుత్వం ఇలాగే నడుస్తూ ఉండాలి. ఏ అమృతం జరగకూడదు. బాగుండాలి. కూటమి
మాకెన్ని మాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మేము కలిసి పోరాడతాము.
చేస్తారు.
ఉమ్,
అది పక్కా జరుగుతుంది. కూటమికి మళ్ళీ మళ్ళీ వస్తుంది, జరుగుతుంది. పోయిన హయాంలో ఏం చేశారు అనేది కూడా ఈ హయాంలో చెప్పారు కాబట్టి చేస్తుంది. అది మనం చెప్పవసరం, జనాలు తెలుసు, మనం చెప్పవసరం.
ఉమ్. ప్రతిపక్షం ప్రజలు ఇచ్చేది మేము ఇచ్చేది కాదు అని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ గారు అలాగే సీఎం గారు అంటున్నారు. మీరు
హ్మ్. ప్రతిపక్షాలు
ప్రతిపక్షం అడుగుతున్నారు కదా వైసీపీ వాళ్ళు, అది ప్రతిపక్షం.
హ్మ్. హ్మ్. ప్రతిపక్షం అంటే ఎలాగొస్తుందండి? ఐదు సంవత్సరాలు మీరు ఉన్నారు అధికారంలో, మీరేం చేశారు? ఏమీ లేదు కదా. ఇప్పుడు ఇప్పుడు రమ్మంటే రాదు కదా. వస్తుంది, టైం పడుతుంది, చెయ్యాలి. ప్రజెంట్ అప్పుల్లో ఉంది ప్రభుత్వం, అప్పులు చేశారు, అప్పులు చేయాలి కదా, అప్పులు తీర్చుకుంటూ రావాలి కదా, చెయ్యాలి, వస్తుంది, కంగారు లేదు.